ఈ మధ్యకాలంలో నేను క్రిస్టియన్ మైనారిటీ సెల్ గురించి, క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ గురించి, మైనారిటీ కమిషన్ గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి ఆలోచింపజేసేటటువంటి విషయాల్ని మీతో పంచుకున్నాను. నేను ప్రశ్నించింది ఒక్కటే, క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించినటువంటి వ్యవస్థల్లో అధ్యక్షులుగా ఎవరెవరైతే ఉన్నారో వారి అభిమానులకు నా ప్రశ్న నచ్చకపోవచ్చు, కానీ విఘ్నత కలిగినటువంటి దైవజనులు, వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు క్రైస్తవ సమస్యల్ని ప్రభుత్వం దగ్గరికి తీసుకువెళ్ళేటటువంటి విధంగా ఉంటే బాగుండని చెప్పి ఈ మధ్యకాలంలో నేను మాట్లాడినటువంటి విషయాల్ని బట్టి పెద్ద పెద్ద నాయకులు అనబడినటువంటి వారు నాకు ఫోన్ చేసి చాలా విషయాల్ని షేర్ చేసుకున్నారు. క్రిస్టియన్ మైనారిటీలో ఉన్నటువంటి లోపాలని గురించి, ఆ నాయకుల యొక్క పనితనాన్ని గురించి చాలామంది ఫోన్లు చేసి వాపోయారు. తమ్ముడు నీవైనా చెప్పావు, బ్రదర్ మీరైనా చెప్పారు, నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి వాళ్ళ సంతోషాన్ని నాకు పంచుకున్నారు. నన్ను క్రిస్టియన్ మైనారిటీ సెల్కి సంబంధించినటువంటి అధ్యక్షుల అభిమానులు ఎన్ని విధాలుగా విమర్శించినా, నా మీద బురద జల్లినా, నేను మిమ్మల్ని ప్రశ్నించానని, వ్యవస్థాగతంగా ఉన్నటువంటి లోపాలని గురించి మాట్లాడానని మీకు చాలా బాధ కలుగుతుంది కదా. ఒక్కసారి దైవజనులు కూడా మనసు పెట్టి ఆలోచించండి, రాష్ట్రంలో క్రైస్తవుల మీద దాడులు జరగట్లేదా? ఈ ప్రశ్నకి యావత్ క్రైస్తవులే జవాబు చెప్పాలి. దాడులు జరుగుతున్నాయా లేదా? ఇలా అంటే ఇంతకు ముందు ప్రభుత్వాల్లో జరగలేదా అని చెప్పి అడుగుతారు. ఇంతకు ముందు ప్రభుత్వాల్లో దాడులు జరగలేదని నేనైతే చెప్పలేదు కూడా. ఇంతకు ముందు ప్రభుత్వాల్లోనూ జరిగాయి, ఈ ప్రభుత్వంలో కూడా దాడులు జరుగుతున్నాయి. దానికి ప్రభుత్వం కారణం అని నేను చెప్పట్లా. దానికి కారణం ఎవరు అని అంటే మన వ్యవస్థలో నాయకులుగా ఉండి ప్రభుత్వం ఇచ్చినటువంటి పదవులు ఎవరైతే అనుభవిస్తూ ఉన్నారో, అనుభవిస్తూ ఉన్నటువంటి నాయకులు క్రైస్తవ సమాజం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని ప్రభుత్వం దగ్గరికి సరిగా తీసుకుని వెళ్ళకపోవడం ద్వారా క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి అనే విషయాన్ని అయితే నేను తెలియజేస్తున్నాను. ఒక విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం కూడా గుర్తించాలి. సమస్యలు ఎక్కడున్నాయి అంటే ఆఫ్లైన్ చర్చి పాస్టర్ల దగ్గరనే సమస్యలు ఉన్నాయి. వాళ్ళు మందిరం కట్టుకోవాలంటే సమస్య, వాళ్ళు ప్రార్థన పెట్టుకోవాలంటే సమస్య. సిబిసిఎన్సి, లూథరన్, ఆర్సిఎం ఈ విధంగా చూస్తే కొన్ని మెయిన్ లైన్ చర్చెస్కి సంబంధించినటువంటి చర్చెస్కి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అక్కడ ఉన్నదంతా ఒకే కమ్యూనిటీ ఉంటుంది. అక్కడ కూటం పెట్టుకున్నా వ్యతిరేకత ఉండదు, మందిరం కట్టుకున్నా వ్యతిరేకత ఉండదు. వ్యతిరేకతలు ఎక్కడొస్తున్నాయి అంటే ఎవరైతే అదర్ కమ్యూనిటీ నుండి దేవుని సేవకులుగా మార్పు చెంది వివిధ వర్గాల మధ్య ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళకి సమస్యలు ఎదురవుతున్నాయి. అనంతపురంలో ఏం జరిగిందండి? ఇండిపెండెంట్ చర్చి పాస్టర్స్ కరపత్రికలు పంచుకుంటూ వెళుతున్నటువంటి సందర్భంలో ఆడకూతుర్లను కూడా చూడకుండా ఎంతగా అవమానించి మాట్లాడారు. వాళ్ళ కారు ధ్వంసం చేశారు. ఇంకొక చోట మదనపల్లిలో ఒక పాస్టర్ గారు కార్యక్రమాన్ని చేసుకుంటూ వెళుతున్నటువంటి సందర్భంలో ఆయన కారును అడ్డగించి కారును ధ్వంసం చేసి ఆయన కారుకున్న మైకులు లాగేసి ఆయన్ని కొట్టి వెళ్ళిపోయారు. ఇట్లా జరిగిందని వీడియోస్ వచ్చాయి, ఫొటోస్ వచ్చాయి, రాష్ట్రం అంతా ఈ విషయం వెల్లడైంది సోషల్ మీడియాలో. మైనారిటీ కమిషన్ ఆ సమస్య విషయంలో మీరేం చర్యలు తీసుకున్నారు? ఆ దెబ్బలు తిన్న పాస్టర్ గారికి అనంతపురంలో జరిగినటువంటి అంశానికి సంబంధించినటువంటి విషయంలో కమ్యూనిటీ పక్షంగా కమ్యూనిటీలో ఉన్నటువంటి సమస్యల్ని, ఇబ్బందుల్ని, సేవకులు పడుతున్న బాధల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి సమస్యను పరిష్కరించే విషయంలో మీరు ఎంత చిత్తశుద్ధి కలిగి పనిచేశారనేది ఒక్కసారి గుండెల మీద చేసుకుని మీ మనస్సాక్షిని అడగండి, చెప్పుద్ది. మీరు పనిచేశారా పని చేయలేదా అనే దాని మీద క్రైస్తవ్యం చూస్తుంది కదా. ఇంకొక పాస్టర్ గారిని అయితే ఆయన కారు మీద పెద్ద పెద్ద రాళ్ళు వేసి ఆయన కారు అద్దాల్ని పగలగొట్టి ఆయన తల బదలు కొట్టి ఒళ్ళంతా రక్తసిక్తమైతే క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షులు కనీసం పరామర్శించారా? మీకు ఆ బాధ్యత ఉంది కదా అని మళ్ళీ నేను ఇలా అడిగితే మరలా నా మీద ఎదురుదాడి చేయిస్తారు. మీ భజన బృందం చేత నా మీద దుమ్మెత్తిపోయించేటటువంటి కార్యక్రమాలు చేయిస్తున్నారు. మంచిదే, తప్పులేదు. నేను ద్వేషించబడినా పర్లా, దూషించబడినా పర్వాలా, నేను దానికి సిద్ధంగానే ఉన్నాను. అయితే నా బాధల్లా ఒకటే, మీరు క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నారు. మీరు పని చేస్తే మమ్మల్ని టచ్ చేసేవాడు ఉండడు. ఇది మా బాధ, ఇది మా ఆవేదన. నేను పార్టీ గురించి మాట్లాడట్లేదు, పార్టీలకు సంబంధించిన అంశం కాదు ఇది. అంధభక్తులారా, ఒకసారి ఆలోచించండి. మనకి ఏం మాట్లాడుతున్నాడో వినే చెవులున్నాయి. మనం ఎందరినో మోటివ్ చేయగలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు ప్రభుత్వం తరపు నుండి మనకి ఏ అవకాశం అయితే వచ్చిందో ఆ అవకాశాన్ని మన వ్యవస్థ కోసం దాన్ని ఉపయోగించుకోవాలా వద్దా? ఈ విధమైనటువంటి ఆలోచన రేకెత్తించేటటువంటి విధంగా నేను మాట్లాడితే నా మీద రకరకాలైనటువంటి కంపు పూసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను మాట్లాడేది నిజం అనేటటువంటిది మీ అంతరాత్మకు తెలుసు. ఆ నిజాన్ని మీరు నిర్భయంగా ఒప్పుకునేటటువంటి ధైర్యం మీకు లేదు. గౌరవప్రదమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి మీరు క్రైస్తవ్యం కొరకు ఎంత కట్టుదిట్టమైన భద్రతనిచ్చే చట్టాలు చేయించగలుగుతున్నారు ప్రభుత్వ పెద్దలతో? ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆవేదన మీకు అర్థం కావట్లేదా? ఇలా అడిగితే దోషిని చేస్తారా? ఇలా అడిగితే నిందిస్తారా? నన్ను దుర్భాషలాడుతూ ఉంటే కొంతమంది సునకానందం పొందుతున్నారు. పొందండి, ఏం పర్వాలా, దేవుడు చూడలేదా? నేను ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నానో, ఏ తపనతో మాట్లాడుతున్నానో అనేటటువంటిది ఈరోజు నిజమైనటువంటి క్రైస్తవుడికి అర్థమైతే చాలు. నా ప్రయాస ఆకాశమందున్న దేవుడికి తెలిస్తే చాలు. వ్యవస్థ కోసం నన్ను ఎంత దిగజార్చినా పర్వాలా, నన్ను ఎంత బలహీనపరిచినా పర్వాలా, నన్నెంత అనగద్రొక్కాలని చూచినా పర్వాలా, నన్ను అనగద్రొక్కగలరేమో కానీ నా గొంతుకను అనగద్రొక్కలేరు కదా, నా గొంతుకను మోగపోయేలాగా మీరు చేయలేరు కదా. మాట్లాడతాను.